అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలం రాజాపేట గ్రామంలో బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేకంగా మత్స్యకారులు చేస్తున్న నిరసన దీక్ష నేటికి 56వ రోజుకి చేరుకుంది. ఈ నేపథ్యంలో మత్స్యకారులు మాట్లాడుతూ మద్దతు తెలపడానికి వచ్చిన నాయకులు అందరినీ పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేసి కేసులు పెట్టారని అన్నారు. ముందస్తు సమాచారం లేకుండా నాయకుల్ని అరెస్ట్ చేయడం ఎంతవరకు న్యాయం? అరెస్ట్ చేసిన వారిని వెంటనే విడుదల చేయకపోతే ఉద్యమం మరింత ఉధృతం చేస్తామని మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేశారు. మరిన్ని వివరాలు వారి మాటల్లో తెలుసుకుందాం.
నక్కపల్లి మండలం రాజీపేట గ్రామంలో నిన్నటికి 55 రోజులు అయింది. 55 రోజుల నుంచి శాంతియుత నిరాహార దీక్ష చేస్తూనే ఉన్నాము. మొన్న జరిగిన ముంతా తుఫాన్లోనే మా గ్రామంలోనే ఇలాగ భోజనాలు పెట్టలేదు, ప్లస్ తుఫాన్ హెచ్చరిక ఉందని మాకు ముందుగా సమాచారం ఇవ్వలేదని మా దగ్గరే ఉన్న మా మాజీ ఎంపీడీసీ పిక్కి తాతీలు గారు, అదేవిధంగా మా రామచరణ్ గారు, మిగతా వాళ్ళు అందరూ వెళ్ళి పంచాయతీ సెక్రటరీని అడిగితే ఆడికి ఇలా భోజనం ఎందుకు పెట్టలేదండి, అసలు ముంతా తుఫాన్ ఉంది, ముంతా తుఫాన్ ప్రభావం మాలో చాలా గట్టిగా ఉంది, ముందు హెచ్చరిక చేసి ఇప్పుడు ఆ ప్రభావితం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తుఫాన్ బిల్డింగ్కి ఇప్పుడు పంపించి అక్కడ భోజనం అవి పెట్టాలి కదండి, ఏం పెట్టకుండా ఒకరికి ఇద్దరికి పెట్టారండి, మీరు ఇలాగ నాణ్యమైన భోజనం పెట్టారండి వెళ్ళి అడిగారండి. ఆ రోజుకు ముందు వేటి న్యూస్లో న్యూస్ వచ్చింది, ఇంత నాణ్యమైన భోజనం పెట్టారన్నారు ఒకరికి ఇద్దరికి అండి. ఆ ఒక్కరికైనా ఎవరండి, స్కూల్లో వాచ్మెన్గా చేసే వ్యక్తికి మాత్రమే పెట్టారు. ఇలా ఆయన వెళ్ళి అడగగా మా వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారండి. ఇది ఎక్కడ న్యాయం అండి? మా గ్రామంలోని మేము చిన్నప్పటి నుంచి ఈ ప్లస్ కల్లుగీత కార్మికులు కావచ్చు, రజకులు కావచ్చు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు అన్న తమ్ముళ్ళ బతుకుతున్నామండి. ఏ రోజు కూడా మాలోని కుల విభేదన ఏ రోజు లేదండి, అన్న తమ్ముడు ఎలా బతుకుతున్నాం. అలాంటిది మేము ఇప్పుడు ఎంతోమంది అధికారులు వస్తూ ఉంటారండి. అధికారులు ఏ కులం అనేది మాకు ఎలా తెలుస్తుందండి? ఇలాగ మమ్మల్ని ఎందుకు ఎలా పెట్టారో అనేది మాకు తెలియట్లేదు. దాన్ని కులం అనేది పెట్టేసి దాన్ని, ఎందుకంటే అది కూడా ఎవరంటే ఇప్పుడు బల్క్ డ్రగ్ పార్క్లోని కీలకమైన పాత్ర, ఈ ఉద్యమంలోని కీలకమైన పాత్ర ఎవరైతే పోషిస్తున్నారో ఆ 13 మంది మీద కేసు పెట్టారండి. ఇది ఎక్కడ న్యాయం అండి? ఇప్పుడు ఏది అక్కడ జరిగింది ఏంటి? ఇప్పుడు ఏదైనా అధికారిని అడగకూడదండి, ఇది పెట్టలేదు ఎందుకు పెట్టలేదు అని అడిగితే తప్ప దానికి ఎస్సీ ఎస్టీ కేసులు పెడతారండి. ఇది ఎక్కడ న్యాయం అండి? వెంటనే వాళ్ళని కేసు ఉపసంహరించి వెంటనే పంపించకపోతే ఈ ఉద్యమాన్ని మరింత ఉద్రేకత చేసి ఎక్కడికైనా వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నామండి.
పిక్కిమంగ రాజీపేట గ్రామంలో అట్లా ఒక పిక్కి కోటిని ఆ ఊరు గురించి పోరాడుతూ ఉంటే ఇలా మధ్యదారి నక్కపల్లి వెళ్ళేటప్పటికి ఇలా అరెస్ట్ చేశారు. అతను ఏ తప్పు చేయలేదు, చేయకుండా కూడా అరెస్ట్ చేశారు. ఏదైనా తప్పు ఉంటే ఇంటికి వచ్చి చెప్పి తీసుకెళ్ళాలి. అలా తీసుకెళ్ళడం న్యాయం కాదు. ఇది ఒక కుట్ర కింద చేశారు. 12 మంది వెళ్తే ఇద్దరిని అరెస్ట్ చేయడం ఏంటి, ఉన్న వాళ్ళు వదిలేయడం ఏంటి? ఇది న్యాయమేనా? ఇది అసలు చాలా అన్యాయం కింద చేశారు. దీని గురించి మేము చాలా బాధపడతాం.
ఈ చిన్నపిల్లలు పట్టుకొని నన్ను అమ్మ నాన్న ఏమైపోవాలని అడుగు.
ఈ పిల్లలు అసలు రాత్రి నుంచి ఏడుస్తూనే ఉన్నారు, అసలు పడుకోలేదు. పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు.
ఈ ఆడపిల్లలు పట్టుకొని నన్ను ఏ రోడ్డు మీద పడిపోవాలని అడుగు.
ఈ ఇద్దరు ఆడపిల్లలు అట్టుకుని నేను ఎక్కడ ఉండాలి? అతను బయట ఊరు వెళ్ళి కష్టపడతారు. అలాంటిది అతని గురించి మేము బాధలు పడడం వస్తుంది.